చంద్రబాబు నాయుడు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. తర్వాత ఆయనకు చాలామంది ప్రముఖులు విశేష కూడా చేస్తున్నారు. మోదీ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు, చాలామంది విశేష కూడా చేస్తున్నారు. ఇక్కడ మెయిన్గా జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారికి విశేష చేసినాడు. Happy birthday to Chandrababu Naidu గారు, wishing you a peaceful and healthy long life అని చెప్పేసి ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ కూడా చేశాడు. ఆ ట్వీట్ మీరు చూడవచ్చు. ఇక ప్రతి ఒక్కరు కూడా ఒకటి తెలుసుకోవాలి, తప్పులో రాజకీయాలు ఇవాళ ఉంటాయి, రేపు పోతాయి. ఊకలో ఏకల పదవులు పొద్దున వస్తాయి, సాయంత్రానికి ఊడిపోతాయి. కానీ మానవత్వం అనేది చాలా ఇంపార్టెంట్, అది చాలా గొప్పది. మనం గతంలో కూడా ఒక 10 రోజుల క్రితం కూడా ఈ రాజకీయాల గురించి, ఈ పదవుల గురించి మనం చాలా గొప్పగా చెప్పుకున్నాం. ఇప్పుడు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. మానవత్వం అనేది ఎంత గొప్పదో జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తేనే, కొన్ని కొన్ని సిచ్యువేషన్ చూస్తే నిజంగానే ఇంకా మానవత్వం బతికే ఉంది, ఇలాంటి వ్యక్తుల ద్వారా నిరూపితమవుతుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి విశేష చేశాడు, గొప్పగా చేశాడు, మంచిగా చేశాడు, తన వేలో సింపుల్గా చేశాడు. కొడుకు వయసు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద విశాఖపట్నం విమానాశ్రయంలో హత్యా ప్రయత్నం జరిగితే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు ఏమన్నాడు? వాడికి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి వాడికి షర్టు కూడా చినగలేదు, నేరుగా ఆసుపత్రికి వెళ్లకుండా ఇంటికి వెళ్ళాడు అని చెప్పేసి అత్యంత కర్కశంగా నాడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. మీకందరూ కూడా గుర్తే ఉంటుంది, మర్చిపోయింటారేమని చెప్పేసి ఒకసారి గుర్తు చేస్తున్నా. నేడు ఈరోజు వయసులో చిన్నవాడైనా మానవత్వంతో చంద్రబాబు నాయుడు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా చెప్పడం జరిగింది. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి సలాం, నిజంగానే సలాం కొట్టాల. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా మాట్లాడినా కానీ వాటిని ఎక్కడా కానీ జగన్మోహన్ రెడ్డి గారు మనసులో పెట్టుకోకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి మానవత్వంతో పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా చెప్పాడు. వయసుదేముందండి, మా ఊర్లో మర్రి చెట్టు కూడా ఉంది, మర్రి చెట్టుకి కూడా 100 ఏళ్ళకు పైగానే ఉంటుందేమో, మా తాతల కాలం నుంచి ఉంది అది మర్రి చెట్టు. ఏం ఉపయోగం, ఏం ఉపయోగం చెప్పండి. ఇక్కడ ఎందుకు చెప్పుకుంటున్నామంటే జస్ట్ మానవత్వం ఏ విధంగా ఉంది మనుషుల మధ్య అన్నదాని గురించే నేను ప్రస్తావించాను, తప్పుగా అర్థం చేసుకోకండి. ఇంకొకటి, పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఆయన కూడా విష్ చేశాడు. పవన్ కళ్యాణ్ గారు కొంచెం వినూత్నంగా సినిమా డైలాగుల రూపంలో పెద్ద ట్వీట్ చేశాడు.
ఆయన ఏమన్నాడో కూడా ఒకసారి మీకు చదివి వినిపిస్తా, పక్కనే చూసుకోవచ్చు మీరు. అనితర సాధ్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు వజ్రోత్సవ జన్మదిన శుభాకాంక్షలు. ఆర్థికంగా కుంగిపోయి అభివృద్ధి అగమ్యగోచరంగా తయారై శాంతి భద్రతలు క్షీణించిపోయిన ఒక రాష్ట్ర ప్రగతిని పునర్జీవింపజేయడం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి దార్శనికునికి మాత్రమే సాధ్యం. అటువంటి పాలనా దక్షునికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. నాలుగవ పర్యాయం ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న శ్రీ చంద్రబాబు గారి విజన్, నిరంతరం పనిలో చూపే ఉత్సాహం అద్భుతం. భవిష్యత్తుని ముందుగానే అంచనా వేసి అందుకు అనుగుణంగా వ్యవస్థలను నడిపించే విధానం స్ఫూర్తిదాయకం. వజ్రోత్సవ జన్మదిన శుభ సమయాన శ్రీ చంద్రబాబు నాయుడు గారికి సంపూర్ణ ఆయుష్ను, ఆనందాన్ని ప్రసాదించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. చాలా గొప్పగా, మర్యాదపూర్వకంగా, రెస్పెక్టెడ్గా ఈవెన్ చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇంత పెద్ద ట్వీట్, ఇంత పెద్ద విష్ చేసి ఉండరేమో. వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, వాళ్ళ సొంత మనుషులు కానీ, సొంత పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, కార్యకర్తలు కానీ, వాళ్ళ కొడుకు కానీ, వాళ్ళ కుటుంబీకులు ఎవరు కూడా ఇంత పెద్ద ట్వీట్ చేసి ఉండరు మనకు తెలిసి. ఇంత పెద్ద విషయం అయితే చేసి ఉండరు. ప్రపంచంలో పవన్ కళ్యాణ్ గారి అభిమాని, అంత పెద్ద అభిమాని, అంత పెద్ద కార్యకర్తని చంద్రబాబు నాయుడు గారు పొందడం చాలా గొప్ప విషయం. నిజంగానే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి దొరకడం నిజంగానే అదృష్టం. నిజమైన కార్యకర్త, తెలుగుదేశం పార్టీకి నారా చంద్రబాబు నాయుడు గారికి నిజమైన కార్యకర్త, ఒరిజినల్ కార్యకర్త ఎవరైనా ఉండారు అంటే అది పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. నిజంగానే గతంలో ఇదే పవన్ కళ్యాణ్ గారు మా అమ్మని తిట్టారు, మా నాన్న తిట్టారు అని చెప్పేసి ఏ విధంగా అయితే విరుచుకుపడ్డాడో అదే పార్టీతో జత కలిసి, అదే పార్టీతో కలిసి ప్రయాణం చేస్తున్నాడు. అదే పార్టీ అధ్యక్షుడికి పవన్ కళ్యాణ్ గారు అసలు చాలా పెద్ద ట్వీట్ అండి, అసలు చాలా పెద్ద ట్వీట్, చాలా మంచిగా గొప్పగా ట్వీట్ చేశాడంటే నిజంగానే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి, పవన్ కళ్యాణ్ గారు ఆయన లాంటి కార్యకర్త తెలుగుదేశం పార్టీకి ఉండడం నిజంగానే తెలుగుదేశం పార్టీ చేసుకుంటే అదృష్టం. తన తల్లిని తిట్టకుంటే పార్టీతో జత కలిసి పోటీ చేసి గెలిచి వాళ్ళ దగ్గర నుంచి తన తల్లిని తిట్టని కూడా చేశాడు పవన్ కళ్యాణ్ గారు. నిజంగానే దానికి కూడా పవన్ కళ్యాణ్ గారికి హ్యాట్సప్.